హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది పురాతన కాలం నాటి ఒక 200 సంవత్సరాల క్రితం శివాలయం అండి. మీకు ఇది చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది ఎంత పురాతన కాలమైన శివాలయం అని. ఇది స్వయంగా వెలిసిన శివలింగం అండి. ఆ శివలింగాన్ని ఏం చేయలేదు, ఎలా వెలిసిందో అలానే పెట్టి గుడి కట్టారండి. మీకు ఈ గోడలు, గోపురాలు ఇవన్నీ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ కాలం నాటి గుడి అని. చాలా మహిమగల గుడి అండి ఈ శివాలయం అయితే. ఇక్కడ జమ్మి చెట్టు, మారేడు చెట్టు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఒక విశిష్టమైన కథ కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఈ గుడి చుట్టూ కొన్ని గుళ్ళల్లో మనం శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసేస్తాం కదా తెలియక, కొన్ని గుళ్ళల్లో అలా. ఇక్కడైతే అలా కాదండి, చండేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టారు. ఎందుకంటే ఎంతవరకు ప్రదక్షిణ చేయాలి, మళ్ళీ తిరిగి రివర్స్లోనే వచ్చి మళ్ళీ మనం ప్రదక్షిణ ముగించాలనేసి అలా పెడితే అర్థమవుతుంది. కొంతమందికి తెలియదు కదా. మనం కొన్ని, నేనైతే ఇక్కడైతే హైదరాబాద్లోనైతే మొత్తం శివుని చుట్టూ తిరిగేస్తాను. అలా తిరగకూడదని నాకు ఈ శివాలయంకి వచ్చినప్పుడే తెలిసింది. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళామండి. మళ్ళీ నేను పెళ్ళయ్యి హైదరాబాద్ వచ్చేసినాక నాకు 15 సంవత్సరాలు, ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ గుడికి వెళ్ళాను. చాలా పురాతన కాలమైన గుడి అని చెప్పాను కదా. చూసారా, చండేశ్వర స్వామిని ఇలా పెట్టారు. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రివర్స్ వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేస్తున్నారు. ఇది పురాతన కాలం నాటి గుడి ఎందుకని అంటున్నానంటే ఇక్కడ పాండవులకిను కౌరవులకిను పాచికలతోనే ఆడతారు కదా, పాచికలాట ఆడతారు కదా. అప్పుడు పాండవులు రాజ్యం అంతా కోల్పోయి అప్పుడు వాళ్ళు అరణ్యంలోకి వెళ్ళిపోవాలని అంటారు కదా. చూసారా, శివలింగం స్వయంగా వెలిసిందండి. దాన్ని ఏం చేయలేదు, ఎలా వెలిసిందో అలాగే వదిలేసి కొంచెం దాని చుట్టూ గోడ కట్టి అక్కడే అభిషేకం అది చేస్తారండి. చాలా మహిమగల గుళ్ళండి ఇవన్నీ, స్వయంగా వెలిసినవే ఇవి. చూసారా, ఇవన్నీ చిన్న చిన్న రాయిలతో వెలిసినవి, కానీ కొన్ని పర్టికులర్గా చూస్తే తెలుస్తుందండి. ఇగోండి, నంది కూడా స్వయంగా వెలిసినవే. ఇందు మీద చూస్తేనే మనకు తెలుస్తుంది ఏమేమి ఉన్నాయని. కాకపోతే ఇలా వీడియో తీస్తుంటే కొన్ని అలాగే కనిపిస్తున్నాయి, మామూలు రాయలు అనేసి కాదండి. అందు మీద దేవుళ్ళు ఉన్నారు. ఇగో చూసి చెప్పాను కదా జమ్మి చెట్టు అనేసి. ఈ జమ్మి చెట్టు మీద పాండవులు అప్పుడు ఓడిపోతారు కదా, రాజ్యం కోల్పోతారు కదా, అప్పుడు వాళ్ళకున్న ఆయుధాలన్నీ మూటకట్టి ఈ జమ్మి చెట్టు మీద పెట్టేసి శివునికి అభిషేకం చేసి వాళ్ళు రాజ్యం వదిలి వెళ్ళిపోయినారటండి. అది విశిష్టమైన గుడి ఇది. ఇది దామోదర స్వామి ఆలయం అండి. ఇక్కడ దామోదర స్వామి ఆలయంలో పూరి జగన్నాథ్ దగ్గర ఉంటాయి కదా, ఆ విగ్రహాలు కూడా పెట్టారు. దామోదర స్వామికి ఫస్ట్ పూజ చేస్తారు అంటారు కదా, ఉదయం చేసిన పూజ దామోదర స్వామికి, సాయంత్రం పూజ చేసిన శివుడికి అని చెప్తారు కదా. అందుకని ఇక్కడ దామోదర స్వామి ఆలయం కూడా ఉంది. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. కాకపోతే ఎందుకో ఇది ఇన్ని సంవత్సరాలైనా డెవలప్మెంట్ చేయట్లేదు.
విజయనగరం జిల్లా మొత్తం మీద ఎవరైనా చూడకపోతుంటే ఒక్కసారి వెళ్ళి ఈ శివుడిని దర్శించుకొని ఒకసారి ఈ ఆలయాన్ని పరిశీలించండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఒక మండపం కూడా కట్టారు. నాకు బాగా నచ్చింది ఏంటంటే స్తంభాలతో మండపం కట్టారు. అక్కడ హోమాలు అవి జరిపించడానికి అనుకుంటా. అక్కడ నాగదేవతను చూశారు కదా, నాగదేవత కూడా స్వయంగా వెలిసినవే, ఏవి పెట్టి తెచ్చి పెట్టినవి ఏవి కాదండి, అవన్నీ స్వయంగా వెలిసినవే. అంత విశిష్టమైన ఇది ఈ ప్రదేశం. అక్కడ అలాగా కట్టేశారనమాట గుడి. చూసారా మారేడు చెట్టు, మారేడు చెట్లు నిండా కాయలే ఉన్నాయండి. ఇది ఆకాశ దీపం పెడతారు కదా, ఆకాశ దీపం కూడా పెట్టేశారు. ఇక్కడ జనార్దన్ స్వామి అండి, జనార్దన్ స్వామిని కూడా పెట్టారు. చాలా ప్రశాంతంగా ఉండింది. నేను చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాను కదా, అన్ని గుళ్ళకు చూసుకొని ఉదయం 3 గంటలకే బయలుదేరి వెళ్ళామండి. 4, 4:30 కల్లా మా పూజలన్నీ అయిపోయినాయి. మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేస్తాను. ఈ పచ్చదనానికి, ఈ ప్రశాంతతకి నా మనసు అయితే ఎంత హాయిగా ఉన్నదని నేను చెప్పలేను. మనం ఎక్కడెక్కడో ఉన్న గుళ్ళకి వెళ్తాం కదా, మన దగ్గర ఉన్న గుళ్ళకి ఎందుకో వెళ్ళాం. కానీ ఇలాంటి పురాతనమైనవి స్వయంగా వెలిసిన వాటికి కాడికి వెళ్ళి మనం పూజించుకుంటే అది మన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి కదా, అది నేను చెప్పేది. ఇగోండి పాండవులు అలా ఆయుధాలు కట్టేసి ఆ చెట్టు మీద పెట్టేసి అభిషేకం చేసుకొని వెళ్ళి, మీకు ఈసారి ఎప్పుడైనా నేను వీడియో తీసి పెడతాను. పద్మనాభ స్వామి కొండ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి పద్మనాభ స్వామిని కూడా దర్శించుకొని అక్కడ స్వరంగ మార్గంలో నుంచి అతని వాళ్ళేమో అలాగ అరణ్యంలోకి వెళ్ళిపోయినరంట. చూసారా ఈ పచ్చదనాన్ని చూసి ప్రశాంతంగా శివుణ్ణి దర్శించుకొని వచ్చిన నా మనసు అయితే ప్రశాంతంగా.